హైకోర్టు జడ్జి V H P సదస్సులో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన న్యాయమూర్తి.
ఇది చాలా సీరియస్ అండి. వాస్తవంగా మనం సుప్రీంకోర్టును అభినందించాలి శభాష్ అని. ఎందుకంటే సుప్రీంకోర్టు కొలీజియం ప్రధాన న్యాయమూర్తితో సహా సంజయ్ ఖన్నాతో పిలిపి సహా ఆయన్ను పిలిపించి మందలించారు.
హ్మ్.
అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈయన శేఖర్ కుమార్ యాదవ్,
ఓకే. హ్మ్.
ఈయనను మందలించారు. ఎందుకు అంటే ఈయన విశ్వ హిందూ పరిషత్ సభకెళ్ళి మత హేట్ స్పీచ్, విద్వేష ప్రసంగము, మతతత్వ ప్రసంగము అక్కడ చేశాడు. అసలు విహెచ్పి సదస్సుకు ఒక జడ్జి, సిట్టింగ్ జడ్జి వెళ్ళడమే ఒక అభ్యంతరకరమైన విషయం. ఎందుకంటే కుల మత రాజకీయ వేదికలకు న్యాయమూర్తులు వెళ్ళకూడదు, మీకు తెలుసు కదా.
అవును.
మీడియా రాకూడదని రా మీడియానే రాకూడదని మీరు బోర్డులు ఇళ్ళ దగ్గర పెట్టుకోండి, మీరు అధికారిక హోదాలో వెళ్ళి ఎలా మాట్లాడతారండి?
హ్మ్.
అక్కడ ఆయన ఏం మాట్లాడాడు? యూనిఫామ్ సివిల్ కోడ్ లేదు, పిల్లల్ని బాగా కంటున్నారు, ఎంతోమంది వీన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అసలు భారతదేశం హిందూ హిందుస్థాన్ అన్నాడు. ఇండియా అని లేదు, భారతదేశం అని లేదు. హిందుస్థాన్లో మెజారిటేరియన్ రూల్, అధిక సంఖ్యాకుల పాలన నడవాలి అన్నాడు. అధిక సంఖ్యాకుల పాలన అన్నప్పుడు హిందుత్వ భాష అది, మత రాజకీయాలను ఈయన ప్రేరేపిస్తున్నాడు అని ఆయన మీద కేసు వచ్చింది, ఆయన మీద ఫిర్యాదు వచ్చింది, కేసు కూడా పెట్టారు ప్రశాంత్ భూషణ్ ఇలాంటి వాళ్ళు. సో అప్పుడు సుప్రీంకోర్టు కొలీజియం మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా హైకోర్టు జడ్జీలు లేకపోతే సీనియర్లు తప్పు చేస్తే వాళ్ళు పిలిచి మందలిస్తారు. వాళ్ళు నిన్న పిలిచారు, ఆయన వెళ్ళాడు. వెళ్ళి నన్ను నా మాటలు అపార్థం చేసుకున్నారు, నేను ఆ ఉద్దేశం ఆయన వాళ్ళు పూర్తిగా తోసిపుచ్చారు. ఈ సమర్థనలన్నీ తోసిపుచ్చి మీరు మాట్లాడింది తప్పు.
ఓకే.
రెండవది, ఈ వివాదాస్పదమైన పాక్షికమైన సమ్మేళనానికి వెళ్ళటం కూడా సరికాదు, భవిష్యత్తులో ఎప్పుడు ఇలాంటివి సీనియర్ అయి ఉండి మీరు ఇలా చేసి ఉండకూడదు అన్నారు. నేను గతంలో కూడా మీకు చెప్పాను, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన అధివక్త పరిషత్ అని ఒకటి ఉంది, న్యాయవాదుల సంఘం. ఈ సంఘానికి సంబంధించిన తొమ్మిది మంది ఇప్పుడు కీలకమైన జడ్జీలుగా ఉన్నారు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో ఆఖరుకు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ కూడా కాషాయ వస్త్రాలు వేసుకొని అటు గుజరాత్లోనూ ఇటు అయోధ్యకు కూడా వెళ్ళి ఆ పైన ఉన్నటువంటి ధ్వజస్తంభమే రాజ్యాంగ న్యాయస్తంభం అని ఒక వ్యాఖ్యానం చేశాడు. దీని మీద దేశం అంతా దుమారం వచ్చింది. ఈ మతము, ధ్వజము ఇవి ఒక ఇవన్నీ ప్రధాన న్యాయమూర్తులు చేయాల్సిన పని కాదు. కాబట్టి సుప్రీంకోర్టులతో సహా హైకోర్టులతో సహా చాలా చోట్ల న్యాయ వ్యవస్థ మీద ఈ మత రాజకీయాలు అలుముకుంటున్నాయి, దీన్ని అరికట్టాలి. సుప్రీంకోర్టు కొలీజియం స్వయంగా పిలిపించి ఆగ్రహం వ్యక్తం చేసింది కాబట్టి కనువిప్పు కలగాల్సినటువంటి ఒక అవసరం ఉంది. చాలామందిలో ఒక అభిప్రాయం ఉంది వర్మ, Last point, మెజారిటీ ఎవరుంటే వాళ్ళే కదా ప్రజాస్వామ్యం అంటే, మెజారిటీయే కదా అంటారు.
హ్మ్. అవును
ప్రజాస్వామ్యం అంటే అర్థం ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ అని కాదు. అంటే ఏ రంగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ మతం వాళ్ళు, దాన్ని బట్టి కాదు. ఎలక్షన్స్లో ఎవరు గెలిచారు, ఎవరు గెలిచినా కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఎలా కాపాడతారు అని.
ఓకే
డెమోక్రసీ అంటే అందరికీ మాట ఉండే రాజ్యం తప్ప అధికంగా ఒక ఓటు ఎక్కువ వస్తే వాడే అందరినీ చేస్తాడనేది కాదు. ఒక ఓ మీరు గెలిచినా నేను గెలిచినా అందరినీ సమానంగా చూస్తాము.
అవును
అది అది ప్రజా. అందులో భారతదేశం బహుళ మతాలతో విశ్వాసాలతో కూడిన దేశం కాబట్టి హైకోర్టు న్యాయమూర్తులు, కొంతమంది న్యాయ కోవిదులు కనువిప్పు కలగాల్సిన అవసరం ఒకటి ఉంది. ఇది ఒక హెచ్చరిక. సనాతనవాదం బాగా ఈ మధ్య ముదురుతుంది కాబట్టి కోర్టులకు సనాతనవాదం వద్దు అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే. Yeah
sir sir okay thank you thank you so much Ravi garu.
yeah thank you.
ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety news.